हाय फ्रेंड्स, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHAN KRK channel. जो भी पहला बार अपने चैनल का है प्लीज़ सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి మనకు బ్రదర్ నజీర్ భాయ్ గారు చాలా పెద్దగా ఈ సైలేజ్ ప్లాంట్ అనేది రెడీ చేస్తున్నారు. అంటే ఆయన పొట్టేళ్ల పెంపకం చేసే స్థాయి నుంచి కొన్ని వందల ఎకరాల్లో మనకి సైలేజ్ అనేది మొక్కజొన్న పంట పండించి వాళ్ళ దగ్గర నుంచి తీసుకునేసి మన ఆంధ్ర, తెలంగాణ అన్నిటికీ ఇప్పుడు ఆయన సప్లై అనేది చేస్తున్నారు. సో చాలా భారీగా పెద్ద ప్లాంటే ఉంది. ఒకసారి ఈ ప్లాంట్ గురించి అన్ని విషయాలు తెలుసుకుందాం. అలాగే నా గురించి ఒక 2 నిమిషాలు మాట్లాడుకుంటే, సో ఈ ప్లాంట్కి సంబంధించి 2 వీడియోస్ అనేటివి వస్తాయండి. సో ఇద్దరు ఉన్నారు, వాళ్ళ గురించి మాట్లాడదాం. అలాగే ఈ సైలేజ్ అనేది ఆంధ్ర, తెలంగాణలో చాలా ఉన్నాయి. వాటి కాంటాక్ట్ నెంబర్స్ అని నేను మీకు ఇక్కడ పెడతాను. ఆ నెంబర్ కూడా స్క్రీన్ మీద మీకు కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ చేయండి. సో మీకు ఆర్డర్ అనే వచ్చేటప్పటికి ఏంటంటే, మీరు వాళ్ళు లెక్కలు చెప్తున్నారు. నాకు తెలిసిన సింపుల్ లెక్క ఏంటంటే, మీరు ఎన్ని టన్నులు కావాలో చెప్పిన తర్వాత ఆయనకి అమౌంట్ అనేది అడ్వాన్స్ కింద వేస్తే మీకు వస్తువు అనేది 12 గంటల నుంచి 24 గంటల లోపల వస్తువు మీకు వచ్చేస్తుంది. సో ఇక్కడ చూడొచ్చు మీరు, ఆయన ఒక పొట్టేళ్ల పెంపకం చేసే స్థాయి నుంచి కోటి రూపాయల మిషనరీ ఉంది. కోటి రూపాయల దాకా మిషనరీ ఉంది. ఇప్పుడు అంత పెద్ద స్థాయికి అంత పెద్ద మార్కెట్ అనేది ఆయన క్రియేట్ చేస్తున్నారు. ఆంధ్ర, తెలంగాణ అన్ని దగ్గరలో అనేది సప్లై చేస్తున్నారు. అనంతపురం జిల్లాలో ఉరవకొండ, తెలంగాణ సిద్దిపేట జిల్లాలో వచ్చేటప్పటికి గజ్వేల్, ఏలూరు జిల్లాలో వచ్చేసి విజయరాయిలో ప్రస్తుతానికి స్టాక్ లేదు, డిసెంబర్లో అనేది స్టార్ట్ అవుతుంది. ప్రకాశం జిల్లాలో వచ్చేసి దర్శి దగ్గర ఇక్కడ మనకు అందుబాటులో ఉంది. నెంబర్ అయితే మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది, ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేయండి. ఆర్డర్ ఇచ్చిన 12 నుంచి 24 గంటల లోపల ఇచ్చేస్తారు మీకు. నేను గత 7 సంవత్సరాల నుంచి వీళ్ళ దగ్గర పనిచేస్తున్నాను అనమాట. అంటే వీళ్ళతో కలిసి వీడియోస్ చేస్తూ వాళ్ళ ప్లాంట్లన్నీ విజిట్ చేస్తూ చేస్తున్నాను. సో మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. డబ్బుల రూపంలో వేసేటప్పటికి మీకు 3 టన్నులు మినిమం 3 టన్నుల నుంచి 10 టన్నుల దాకా మీరు ఎంతైనా ఆర్డర్ పెట్టొచ్చు. సో ఇది ఆంధ్రప్రదేశ్ అనంతపురం జిల్లా ఉరవకొండ, తెలంగాణ స్టేట్ సిద్దిపేట దగ్గర గజ్వాల్, ఏలూరులో విజయరాయి దగ్గర ప్రస్తుతానికి స్టాక్ లేదు, డిసెంబర్లో వస్తుంది. ప్రకాశం జిల్లాలో దర్శి దగ్గర ఉంది. సో ఈ నెంబర్లకి మీరు కాంటాక్ట్ చేయండి. సో మన ఫార్మర్ ఎవరైతే ఉన్నారో ఆయనతోటి నేను ఫుల్గా వీడియో మాట్లాడి ఉన్నాను. ఆయన ఎక్స్పీరియన్స్ అంటే పెద్ద స్థాయిలో చేసుకునే వాళ్ళకి సొంత యూనిట్ పెట్టుకోవాలనుకుంటే ఎలా చేసుకోవాలా అనేది దాని గురించి మాట్లాడుకున్నాం. అలాగే మన వస్తువు ఎలా ఉంది, ఎన్ని రోజులకి మనం ఇది ఇస్తున్నాం, ఎన్ని కేజీల బ్యాగ్స్ వస్తున్నాయి, ఇలాంటి విషయాలు మాట్లాడి ఉన్నాం అనమాట. సో బ్రదర్కి వీడియో మొత్తం చాలా బాగా ఇంట్రెస్టింగ్గా కనిపిస్తుంది మీకు. సో సొంతంగా పెట్టుకునే వాళ్ళు కూడా ఉన్నారు ఈ మధ్యకాలంలో పెద్ద పెద్ద సైలేజ్ ప్లాంట్లు. సో వందల ఎకరాల్లో ఆయన ఆ లీజులు తీసుకునేసి ఆయనతో పాటు ఇంకొక చాలా కుటుంబాలకి పని కలిగిస్తూ ఉన్నారు. సో కాన్సెప్ట్ మాత్రం హైలైట్గా ఉంది. ప్రత్యేకంగా నేను ఈ 2 నిమిషాలు 4 నిమిషాలు మాట్లాడేది ఏంటంటే, వీడియో చూసిన తర్వాత ఎక్కడ దొరుకుతుంది, ఎంత పడుతుంది అనేసి ఇలాగా నాకు కాల్స్ వస్తూ ఉంటాయి. ఆ కాల్స్ని అవాయిడ్ చేయడానికి ఇక్కడ స్క్రీన్ మీద మీకు నెంబర్ పెట్టున్నాను. ఏ ఏ జిల్లాలో ఎక్కడెక్కడ ఉంది అనేది చెప్పడం జరిగింది. సో 35 కేజీల బ్యాగ్ కాడి నుంచి 100 కేజీల బ్యాగ్ దాకా మనకు ఇది ఉంటుంది. సో సంవత్సరంన్నర అలా దాకా స్టోర్ చేసుకోవచ్చు, 6 నెలల నుంచి సంవత్సరంన్నర దాకా స్టోర్ చేసుకోవచ్చు. ఇలాంటి డీటెయిల్స్ అన్నీ దీంట్లో మాట్లాడి ఉన్నాం. మీరు ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ గొర్రెలు మేకలు చేసేవాళ్ళు చేయవచ్చు, పొట్టేళ్ల పెంపకం చేసేవాళ్ళు, ఆవులకు గేదెలకు అన్నిటికీ యూస్ చేయవచ్చండి. ఇది ముఖ్యంగా దాణా రూపంలో ఎక్కువగా యూస్ చేస్తూ ఉంటారు. అంటే రోజుకు ఒక 200 గ్రాముల నుంచి ఒక 6 కేజీ దాకా దాణా లాగా యూస్ చేసేవాళ్ళు చాలా ఎక్కువ మంది ఉంటారు. పూర్తిగా సైలేజ్ మీద పొట్టేళ్ల పెంపకం, ఆవులు గేదెలు చేసేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. రెండు విధాలు కూడా ఇది పనిచేస్తుంది, యూస్ చేస్తున్నారు అన్నమాట. పొట్టేళ్ల పెంపకం చేసేవాళ్ళు ఒట్టి సైలేజ్ చేసి పెంచిన వాళ్ళు ఉన్నారు, పెంచుతున్నారు కూడా. ఆవులు గేదెల్లో కూడా మనకు దాణా ఖర్చులు తగ్గించుకోవడానికి దీన్ని యూస్ చేస్తున్నారు. సో ఒకసారి రైతుతోటి మాట్లాడదాం, చాలా ఇంట్రెస్టింగ్గా వీడియో ఉంటుంది.
अस्सलाम वालेकुम नजीर भाई,
వాలేకుమ్ అస్సలాం.
कैसा खैरत के?
ఆరామే భాయ్, ఆరామే.
ఆరామ్ హై భాయ్. గురుగారు మీ పేరు, మనం అడ్రస్ ఎక్కడ ఉన్నాం అనేది ఒకసారి చెప్పగలరా?
అనంతపూర్ డిస్టిక్, ఉరవకొండ తాలూకా, కరకముక్కల జిల్లా, కరకముక్కల విలేజ్.
మీ పేరు ఏం పేరు అన్నారు గురుగారు?
పి నజీర్ ఖాన్.
నజీర్ ఖాన్ గారు. సో మంది సైలేజ్ ప్లాంట్.
అవును,
సో మాషాల్లా చాలా పెద్దగా కనిపిస్తుంది. సో మీరు చదువుకోవడం, స్టడీస్ ఏమైనా ఉన్నాయి గురుగారు?
10th దాకా.
10th దాకా చదువుకున్నారు. సో ఈ సైలేజ్ అనేది ఇప్పుడు చాలా మంది ఫార్మింగ్ లో అలా వస్తున్నారు. ఈ ఆలోచన మీకు ఎలా వచ్చింది గురుగారు?
అట్లా అంటారా? ఫస్ట్ కొత్తగా మా ఫామ్ ఉన్నది, పొటేల్ ఫామ్ ఉన్నది.
ఏం ఫామ్ పెట్టారండి?
ఇప్పుడు ఉంది ఫామ్ ఏమో, కానీ సైలేజు ఎక్కడ దొరుకుతుంది అనే దానికి అక్కడక్కడ కర్ణాటక నుంచి తెప్పించినాము, సరైన క్వాలిటీ దొరకలే.
ఓకే.
అందుకనేసి ఇంకా ఇక్కడ ఎంత దొరుకుతుంది కదా, ఇంకా మనమే చేసుకుంటే అయిపోతుంది అనేసి ఒక మిషన్ తెచ్చి మనం స్టార్ట్ చేసుకున్నాం.
సో నేను అదే అడిగింది స్టార్టింగ్ లో, మీరు స్టడీస్ ఎంతవరకు చదువుకొని ఉన్నారనేది. సో ఈ Machinery చూస్తే నాకు ఇక్కడ 5 రకాల మిషనరీస్ కనిపిస్తున్నాయి.
10th.
ట్రాక్టర్లు ఇంచుమించు 4-5 ట్రాక్టర్లు కనిపిస్తున్నాయి, 2 బొలెరాలు ఉన్నాయి, ఐషర్లు. అలాగే కటింగ్ దగ్గరికి పాయింట్ కాడికి మనం ఇంకా పోలేదు, అక్కడ కొత్త మిషన్ ఒకటి చూశాను.
అది హార్వెస్టర్ అక్కడే చేస్తుంది.
సో హార్డ్వేర్ ఇంత పెద్ద భారీ బడ్జెట్ తోటి పనిచేయాలంటే దాని గురించి చాలా అవగాహన ఉండాల. మీరు ఏదో పొట్టేళ్ల పెంపకం పెట్టి దాంట్లోకి మారిపోయానంటే ఎందుకు మారాల్సి వచ్చింది? ఫస్ట్ పాయింట్ ఎందుకు మారాల్సి వచ్చింది?
ఎక్కడ ట్రాన్స్పోర్ట్ చాలా దూరం అయింది తెప్పించుకోవడానికి, తర్వాత సరైన క్వాలిటీ వాళ్ళు ఇవ్వలే. ఇంకా మా కాడే ఇంత పంట పండితే అప్పుడు మనం తయారు చేసుకుంటే అయిపోయింది కదా, ఇంకా అక్కడి నుంచి తెచ్చుకోవడం ఏందనేసి ఒక మిషన్ తెచ్చుకొని మన ఓన్ కోసం చేసుకున్నాం.
సో ఈ నజీర్ బాషా గారు, మనం ఏదో ఇక్కడ ఒక మారుమూల పల్లెల్లో ఉన్నాం. సో ఈ పల్లెల్లో ఉండేసి అంత పెద్ద మిషనరీ తేవాలా చేయాలంటే ఎలా సాధ్యమైందండి అది?
మనిషి చెయ్యాలనే పట్టుదల ఉండాల మనిషిలో.
పట్టుదలతో చేస్తే ఏదైనా సాధించచ్చు.
తప్పకుండా ఈ మాట అయితే ఖచ్చితంగా. ఇప్పుడు ఇక్కడ వర్కర్స్ వచ్చేసి 40 మంది దాకా కనిపిస్తున్నారు. ఇక్కడ 30 మంది ఉన్నారు ప్రజెంట్ గా, ఇక్కడ 25 మంది ఉన్నారు.
ఒక 25 మంది ఉన్నారు. అవు
సో మళ్ళా అవి పొలంలో ఉండేటివి అవన్నీ చాలా ఉన్నాయి.
అవు
సో మీ వల్ల మీతో పాటు ఒక 40 మందికి ఉపాధి కలిగిందనేసి ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
చెప్తారు.
సో మనం గత 3 సంవత్సరాల నుంచి పరిచయం మనకు, 3 సంవత్సరాల నుంచి మనం ఈ సైలేజ్ ప్లాంట్కి సంబంధించిన వీడియోస్ చేస్తూ ఉన్నాం, ట్రాన్స్పోర్ట్ పంపిస్తున్నాం.
అవును,
సో మనకు ట్రాన్స్పోర్ట్ దూరం అవుతుంది అనేసి మనం చెప్పాం స్టార్టింగ్లో.
అవు
ఇప్పుడు మీరు ఎంతవరకు ట్రాన్స్పోర్ట్ అనేది పంపిస్తున్నారండి? ఎంత
పంపిస్తున్నాం. ఒక 300 కిలోమీటర్ వరకు పంపిస్తాం.
300 కిలోమీటర్ వరకు డిస్టెన్స్ కనిపిస్తున్నారు. సో 2 బొలెరాలు ఉన్నాయి ఇక్కడ, ఒక ఐషర్ పెద్ద బండి ఉంది. సో ఆర్డర్ ఇచ్చిన ఎన్ని రోజులకి మీరు బండి పంపిస్తున్నారండి?
ఒక రోజు 24 గంటల్లో పంపిస్తాం
ఒక రోజు. అంటే మనకు ఆర్డర్ తీసుకునేసి అమౌంట్ వేసేసిన తర్వాత 24 గంటల లోపల మీ బండి మీ దగ్గరికి వచ్చేస్తుంది.
బండి పంపిస్తాం.
సో నజీర్ భాయ్ గారు, ఇంతకుముందు నేను విన్నది ఇప్పుడు వింటా ఉండేది ఏంటంటే, ఇప్పుడు సైలేజ్ అనేది ఆ సైలేజ్లో మొలాసిస్ మాత్రమే కలుపుతారు అనేసి ఇంతకుముందు చెప్పేవాళ్ళం మనం.
అవు
ఇప్పుడు ఆ మాట చాలా మంది చెప్పబాకండి, మొలాసిస్ మేము కలపటం లేదు అంటున్నారు. ఏం అండి దానికి ఇప్పుడు ఎందుకు మీరేమైనా కలుపుతున్నారు ఇప్పుడు?
లేదు, మొలాసిస్ మేము కలపడం లేదు, న్యాచురలే చేస్తాం.
సో మొలాసిస్ ఉంటే బాగా మాగుతుంది, బాగా ఇది అవుతుంది అనేసి అంటారు కదా, ఇప్పుడు దాన్ని తీసేస్తున్నారు కదా.
అవును, మొలాసిస్ వేసే తొందరగా బాగా ఫార్మటేషన్ అవుతుంది, కలర్ బాగానే వస్తుంది. కానీ ఈ పొట్టేలు మేము ఎందుకంటే తెచ్చి వాడినాం, మొలాసిస్ కలిపిండేది కొంచెం మోతాదు కన్నా ఎక్కువ తినింది అనుకోండి, గ్యాస్ ఫామ్ అవుతుంది.
అవును, గ్యాస్ ఫామ్ అవుతా.
గ్యాస్ ఫామ్ అవుతుంది.
సో ఇది ఇప్పుడు మీకు సైలేజ్ అంటే ఎన్ని రోజులకు మాగుతా ఉందండి ఇప్పుడు ప్రజెంట్గా మొలాసిస్ వేయటం లేదు అంటే టైం పీరియడ్ చెప్తున్నాను నేను. మొలాసిస్ కలిపిన తర్వాత 1.5 సంవత్సరం దాకా స్టోరేజ్ చేయవచ్చు అనేసి చెప్పున్నాం. ఇప్పుడు ఎన్ని రోజులు స్టోరేజ్ చెప్తారండి మీరు?
మేము 6 నెలలు ఖచ్చితంగా చెప్పగలుగుతాం.
బ్యాగ్ ఓపెన్ చేయకుండా 6 నెలలు, 6 మంత్స్ దాకా యూస్ చేయొచ్చు.
బ్యాగ్ ఓపెన్ చేయకుండా 6 మంత్.
మొలాసిస్ కలిపితే 1.5 సంవత్సరం దాకా ఉంటుంది, కలపకపోతే ఒక 6 నెలల్లో మనం యూస్ చేయవచ్చు. సో అలాగే సైలేజ్ అనేది ఇప్పుడు మన వెనకాల మీ ప్రజెంట్గా మీ వెనకాల ఇప్పుడే లోడ్ వచ్చి దిగింది, దాన్ని ప్యాక్ చేస్తున్నారు. సైలేజ్ అంటే నా దృష్టిలో కనీసం ఒక 30 రోజులు 25 రోజులైనా దాన్ని మాగాల, మాగిన తర్వాత దాన్ని ప్యాక్ చేయాలా. మీరు ఇట్టే రెడీ చేస్తున్నారు కదా, దీనికి ఏమైనా రీజన్ ఉంది?
ఇప్పుడు మేము చేస్తూ ఉండే ప్యాకింగు కట్ చేసుకొని రాగానే ఇమ్మీడియట్లీ ప్యాక్ చేసేస్తున్నాం. డైలీ డైలీ ఏ రోజు ఆ రోజు ప్యాకింగ్ చేసేస్తున్నాం. కానీ చిన్న బ్యాగు కాబట్టి కొంచెం హైడ్రాలిక్ ప్రెస్ ఎక్కువ చేస్తాం కాబట్టి తొందరగా ఫార్మటేషన్ అవుతుంది.
ఎన్ని రోజుల దాకా అవుతుంది?
ఒక 5-6 డేస్లో ఫార్మటేషన్ అయి ఉంటుంది, యూస్ చేయొచ్చు, ఏం తొందరలే. ఫార్మటేషన్ ఒక 5-6 రోజుల్లో అయి ఉంటుంది, యూస్ చేయొచ్చు, ఏం తొందర లేదు. ఇంకా కావాలా మేము 15 రోజులు 20 రోజులు పెట్టుకోవాలనుకుంటే కస్టమర్ తీసుకోపోయిన వాళ్ళు పెట్టుకోవచ్చు. ఎందుకంటే మా కాడ స్టాక్ ఎక్కువ రోజులు నిలువ ఉండేకి లేదు, ఆర్డర్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి తొందరగా వెళ్ళిపోతుంది. మా అయితే మా దగ్గర ఒక 2-3 రోజులు ఉంటుంది అంతే, అంతకంటే ఎక్కువ మా దగ్గర ఉండదు.
సో 2-3 రోజులు ఇక్కడ ఉంటుంది, జర్నీ ఒక హాఫ్ డే 1 డే అవుతుంది, మన దగ్గర ఒక 2 రోజులు.
అవుతుంది. అవు
సో గురుగారు ఇంకొక ఫైనల్ వచ్చేసి మనకి బ్యాగ్ ఎన్ని కేజీలు వస్తుందండి? ఇంతకుముందు సైలేజ్ అంటే 400 కేజీస్ అలా వస్తూ ఉండింది బ్యాగ్ వచ్చేసి. ఇప్పుడు ఎన్ని రకాల బ్యాగ్స్ మన దగ్గర ఉన్నాయండి?
ఓ 35 కిలోల బ్యాగు ఒకటి ఉంది, 60 లోపు 50 పైన బేల్స్ ఉన్నాయి.
బేల్స్ చూస్తున్నారు. సో రెండు మిషనరీ, ఆ మిషనరీ కొత్తగా తెచ్చినట్టున్నారు.
అవును, అది కొత్తది, మొన్ననే తెచ్చాము అది.
సో మననే తెచ్చి చేస్తున్నారు. సో sailej అంటే తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. sailej అంటే దీంట్లో ఏమేమి కలిపి ఉంటారు, ఏమేమి ఉంటుందండి, ఎలాంటిది ఉంటుంది sailej అంటే?
sailej మొక్కజొన్న milk స్టేజ్లో ఉన్నప్పుడు 70 అబోవ్ 80 డేస్ దాకా కట్ చేసేసి milk స్టేజ్లో ప్యాక్ చేస్తారు. అందులో మొలాసిస్ కానీ ఇలాంటివి మేము ఏం కలపడం లేదు. అనిమల్స్కి ఎఫెక్ట్ కాబట్టి న్యాచురలే చేస్తున్నాం.
సో ఈ sailej అనేది ఏ ఏ జీవాలకు లేదా ఏ పశువులకు అనేది మనం యూజ్ చేస్తున్నామండి? ఎలా?
పొట్టేళ్ళకి, ఆవులకి, ఎనుమలకి వీటికన్నిటికీ వాడచ్చు.
సో మీ దగ్గర తీసుకుని పోయే వాళ్ళు ఎలా తీసుకుని పోతారు? అంటే దానా రూపంలో యూజ్ చేసే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారా, లేదా పూర్తిగా sailej మీద చేసే వాళ్ళు ఎక్కువ మంది కనిపిస్తున్నారండి?
సైలేజు దానికి తోడు శనక్కాయ పొట్టు ఒక పూట, రెండు వాడుతున్నారు
రోజువారీగా ఈ రకంగా యూజ్ చేసేవాళ్ళు ఎక్కువగా కనిపిస్తున్నారు.
ఎక్కువ.
డైరీ
sailej వాడడం వల్ల 1 కిలో sailej వాడితే 200 గ్రాములు దాంట్లో మొక్కజొన్న వచ్చేస్తుంది. dana యాడ్ అయినట్లే
సో పాల దశలో ఉన్నప్పుడే కట్ చేస్తున్నాం కాబట్టి.
కట్ చేస్తాం కాబట్టి
సో మన ఆంధ్రాలో ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ అనేది మనకు పంపిస్తారు.
పంపిస్తుంది.
వెహికల్స్ అనేటివి రెండు ఉన్నాయి,
ఉన్నాయి. ఆ ట్రాన్స్పోజ్ ఎక్స్ట్రా ఉంటుంది.
ట్రాన్స్పోర్ట్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. దాని గురించి మళ్ళా
పాయింట్లో లోడింగ్ వరకు వాళ్ళ బండి పంపిస్తే లోడింగ్ చేసి మేము పంపిస్తాం.
నజీర్ భాయ్, ఇప్పుడు మీరు పొట్టేళ్ల పెంపకం చేశారు, అక్కడి నుంచి మీరు sailej వేరే దగ్గర నుంచి కొన్నారు. ఈరోజు ఇంతమంది వర్కర్స్ తోటి ఇన్ని మిషనరీ తోటి చేస్తున్నారు. మనం ఎన్ని ఎకరాల్లో sailej అనేది సాగు చేస్తున్నామండి?
మనం సొంతంగా పండించడం లేదు. ఇక్కడ ఈ చుట్టుపక్కల 5 కిలోమీటర్లు 20 కిలోమీటర్ల వరకు రైతులు వాళ్ళు పండించింది ఇస్తున్నారు. వాళ్ళ దగ్గర మేము తీసుకొని ప్యాక్ చేస్తాము.
అందాజుగా ఒక సంవత్సరానికి ఎన్ని ఎకరాలు అనేది తీసుకుంటున్నారు?
డైలీ ఇంతకు మునుపు చిన్న మిషన్ ఉన్నప్పుడు డైలీ 10 టన్నులు చేసేటోళ్ళము. ఇప్పుడు హార్వెస్టర్ ఉంది కాబట్టి డైలీ ఒక 30 టన్నుల వరకు ప్యాక్ చేస్తాను.
ఓకే, రోజుకు 30 టన్నుల కెపాసిటీ తోటి మనం చేస్తున్నాం.
30 టన్నుల వరకు చేస్తాను.
సో దీనివల్ల నాకు అనిపిస్తుంది ఇంకొకటి, ఇక్కడ ఉండే వర్కర్స్ మీరు కాకుండా మీతో పాటు ఒక 50 మంది రైతుల్ని కూడా మొక్కజొన్న పండించడం, దానివల్ల వాళ్ళు కూడా ఆదాయం పొందుతున్నారు అనేసి అనుకోవచ్చు కదా.
రైతులు కూడా వాళ్ళకి సకాలంలో పంట కోతగా అయిపోతుంది, మళ్ళీ వేరే పంట వేసుకోవడానికి అనుకూలం ఉంటుంది అనేసి రైతులు కూడా మళ్ళా మళ్ళీ అట్లానే ఇస్తూనే ఉన్నారు.
సో మీరేమైనా రైతు వారీగా అంటే ఎవరైతే ఈ మొక్కజొన్న పండిస్తున్నారో వాళ్ళకి మంచి విత్తనాలు ఇవ్వడం లేదా వాళ్ళకి సపోర్ట్ చేయడం ఇలాంటివి ఏమైనా కార్యక్రమాలు చేస్తున్నారా లేదంటే ఎలాగా?
లేదు, అలాంటివి ఏం లేదు. ఇది కమర్షియల్ క్రాప్ కాబట్టి వాళ్ళకి తోసిండేది ఏదైనా వేసుకోవచ్చు,
సో లీజ్ పర్పస్లో అంటే వాళ్ళు పండించిన తర్వాత మనం కేజీ ఇంత అనేసి తోటలోనే కొనేసి ప్లాంట్ రెడీ చేస్తున్నారు.
కొనేస్తారు.
సో కాన్సెప్ట్ ఏదైనా కానీ ఒకదానితో ఒకటి ముడిపడి మీ వల్ల చాలా మందికి ఉపాధి అనేది కలుగుతుంది, అది మాత్రం చాలా సంతోషం. సో పాలల్లో dairy farm యూజ్ చేసే వాళ్ళకి పాలల్లో శాతం పెరగడం కానివ్వండి లేదా పాలు పెరగడం కానీ ఇలాంటి ఫీడ్బ్యాక్ ఏమైనా వచ్చిందని?
చెప్పారు వాళ్ళు. 20% దాకా పాలు ఉత్పత్తి పెరుగుతూ ఉంది. తర్వాత ఫ్యాట్ పెరుగుతూ ఉంది.
వెయిట్ గెయిన్ ఫ్యాట్ పెరుగుతుంది.
ఈ ఆవులు కొంచెం తొందరగా సకాలంలో చూడికి వస్తున్నాయి.
ఓకే.
ఆవులు బాగా షైనింగ్ ఉంటున్నాయి.
సో వెయిట్ గెయిన్, పొట్టేళ్ల పెంపకంలో వెయిట్ గెయిన్లో ఏమైనా ఫీడ్బ్యాక్ వచ్చింది గురుగారు?
బాగా వస్తుంది వెయిట్.
మీరు పెంచారు కదా, మీ గురించే మాట్లాడుకుందాం.
ఖచ్చితంగా మా దగ్గర పెంచినప్పుడు 5 కిలోలు మంత్లీ 5 కిలోలు తగ్గకుండా పెరిగింది,
5 కేజీలు పెరుగుతూ ఉండేది. అంటే రోజువారీగా ఒక పొట్టేళ్ళకి ఎంత ఇచ్చేవాళ్ళండి మీరు?
ఖచ్చితంగా పెరిగింది. మేము ఒక పొట్టేలు సైజుని బట్టి చిన్నగా ఉన్నప్పుడు అర కిలో, కొంచెం పెద్ద అయితే కిలో, ఇంకొంచెం పెద్దగా అయినప్పుడు 2 కిలోలు లిమిట్, 2 కిలోల వరకు ఇచ్చాం.
2 కేజీల దాకా ఇచ్చి ఆపేసేవాళ్ళు,
అప్పుడు మేము కేవలము శనక్కాయ పొట్టు, ఈ సైలేజ్, ఈ రెండు మాత్రమే అంతే.
యూస్ చేసేవాళ్ళు.
ఏం కటింగ్ స్టేజ్కి వచ్చినప్పుడు మాత్రం దీనికి సైలేజ్కి తోడుగా బాడీ వెయిట్కి 1% ఇవ్వాలి కాబట్టి తక్కువ వస్తుంది అనేసి కొద్దిగా ఒక 250 గ్రాములు 300 గ్రాములు అదనంగా మొక్కజొన్నలు ఇచ్చేటోళ్ళు.
సో ఇప్పుడు మనకు కటింగ్ మనం దసరాకు ముందు నుంచి అనుకుంటున్నాం వీడియో తీయాలనేసి. సో ఫైనల్గా ఈటీవీలో కూడా మీ ఫామ్ది చూపించినట్టున్నారు, వాళ్ళు కూడా వచ్చి వీడియో తీసుకున్నారు.
అవును అవును.
ఇప్పుడు కటింగ్ స్టార్ట్ అవుతున్నాయా?
ఇప్పుడు జరుగుతాం. మేము జూలై ఫస్ట్ వీక్ నుంచి స్టార్ట్ చేసాం.
ఎప్పుడు దాకా ఉంటుందండి ఇది? అంటే సంవత్సరంలో ఎలా ఉంటుంది?
మే నెల వరకు ఉంటుంది.
మే నెల వరకు ఉంటుంది. ఆ మధ్యలో 2 నెలలు
కొంచెం మే నెల టైట్గా, జూన్ నెల కొంచెం ఇబ్బంది ఉంటుంది. తర్వాత ఇంకా కంటిన్యూ సంవత్సరంలో 10 నెలలు ఎప్పుడు కట్టు ఉంటుంది, ఎప్పుడు రెడీ అవుతూ ఉంటుంది.
ఎప్పుడు స్టాక్ అనేది అందుబాటు. సంతోషం గురుగారు.
2 నెలలు మాత్రం కొంచెం ఇబ్బంది.
స్ట్రైక్. గురుగారు, గత 3 సంవత్సరాల నుంచి మనం ఇద్దరం కలిసి పనిచేస్తున్నాం. ఇలాగే ఇంకొక 30 సంవత్సరాలు కూడా మీరు ఇంతకంటే ఇంకా పెద్దగా బిజినెస్ చేయాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సంతోషం గురుగారు.
ఓకే, ఇప్పుడు ఏమి సైలేజ్ చేయాలంటే దీన్ని పెద్దగా బిజినెస్ చేయాలా, ఆదాయం పొందాలనే ఆలోచనతో చేయలే. ఇప్పుడు మేము ఇబ్బంది పడినాము, ఆ ఇబ్బందులు ఇంకొకరికి కాకుండా వాళ్ళకి సరసమైన ధరకు అందాలనే ఆలోచనతో చేస్తున్నాం మేము.
ఒక రైతుకు కూడా మంచి ధరకు దొరకాలా, అలాగే మన వల్ల నలుగురికి ఉపాధి కలుగుతుంది
ఈ కస్టమర్కి కూడా మంచి క్వాలిటీ దొరకాల, ఒక సరసమైన ధరకే దొరకాలనే ఆలోచనతో చేస్తున్నాం.
ఇవ్వాలనేసి. సో మన మీ పార్ట్నర్ మహేష్ అన్న గారు కూడా వచ్చేసినట్టున్నారు. ఈ కొత్త వెహికల్ కొనింది, ఈ బండి కొత్త బండి కొనింది.
రైట్,
సో ఆయనతో కూడా ఒక 2 నిమిషాలు మాట్లాడు. Thank you గురుగారు.
సరే, Thank you.